ప్రధానమంత్రి మనస్సులో భావాలను తెలిపే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని బీజేపీ సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో తిరుపతి వాసులు ఆసక్తిగా తిలకించారు. నగరంలోని 30 శక్తి కేంద్రాల ద్వారా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని తిలకించేందుకు ఏర్పాట్లు చేశారు. మన్ కీ బాత్ కార్యక్రమం స్ఫూర్తిదాయకమని అన్నారు. బీజేపీ సాంస్కృతిక విభాగపు అధ్యక్షుడు గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, బీజేపీ తూర్పు మండల మహిళా మోర్చా నాయకురాలు విగ్రహాల కళ్యాణి, బీజేపీ తూర్పు మండల ఉపాధ్యక్షుడు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ నాయకులు ఫణిభూషణ్ రెడ్డి, చంగల్ రైలు రామకృష్ణ, సుభద్రమ్మ తదితరులు మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించారు.
ఈ ఉద్యమాన్ని ఆయన ఒక కఠోర వ్రతంలాగా ఆచరించారు. 1500కు పైగా మొక్కలు ఆయన నాటారు. ఆయన తన సంకల్పాన్ని సడలించుకోలేదు. నేను ఇటువంటి ప్రయత్నాలకు హృదయపూర్వకంగా మెచ్చుకుంటున్నాను. మీ అందరినీ కూడా ఈ ఏక్ పేడ్ మాకే నామ్ అనే పవిత్రమైన ఉద్యమంలో పాల్గొనవలసిందిగా వచ్చినప్పుడు ధైర్యాన్ని కోల్పోకుండా దాని నుంచి ఒక పాఠాన్ని నేర్చుకుంటారు. అటువంటి ఒక మహిళ శుభశ్రీ గారు. ఆవిడ కాదు, కానీ ఔషధ మొక్కల పట్ల ఆవిడకు ఎంతో ఆసక్తి ఉంది. 80
మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి మన్ కీ బాత్ కార్యక్రమం ప్రతి నెల చివరి ఆదివారం దూరదర్శన్ డిడి ఛానల్లో మేము తప్పకుండా చూస్తున్నాము. ఈ 10 సంవత్సరాలైంది ఇప్పటికీ. ఈరోజు 114వ ఎడిషను. దానిలో మన ప్రధాని మంత్రి గారు ఎన్నో మంచి విషయాలు, అలాగే మంచి విషయాలు చేసే వాళ్ళని అప్రిషియేట్ చేసేది దీనిలో చూపెడతారు. ఈరోజు కూడా 114వ ఎడిషన్లో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు దేశం మొత్తం చేస్తున్నారు. దానిలో భాగంగానే మేము కూడా స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో పాల్గొన్నాము. మొన్న సెప్టెంబర్ 7 మన ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం నుంచి అక్టోబర్ 2 మహాత్మా గాంధీ జయంతి వరకు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దేశం మొత్తం చేస్తున్నారు. దానిలో భాగంగానే మొక్కలు నాటే కార్యక్రమం, కొన్ని కోట్ల మొక్కలు దేశం మొత్తం అందరూ నాటుతున్నారు. పాఠశాలలో విద్యార్థులు కూడా నాటుతున్నారు. అలాగే ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో రాజశేఖర్ అనే అతను సామాజిక బాధ్యత తీసుకుని రోజు ఒక చెట్టు నాటే కార్యక్రమం తీసుకుని ఇప్పటికి 1500 చెట్లు నాటారంటే ఆయన్ని మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు మెచ్చుకున్నారు. ఆయన ప్రమాదంలో కొద్దిగా చేయి ప్రాబ్లం అయినా ఈ చెట్లు నాటే కార్యక్రమం మాత్రం నిలపలేదు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యత తీసుకుని ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. అలాగే అక్టోబర్ 2 గాంధీ జయంతిని మనం ఆయన విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళులు అర్పించారు. ప్రతి ఒక్కరూ ఈ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని చూడాలని గౌరవ ప్రధాని నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.